వనపర్తిలో నిన్న భారాస నేత హత్యను ఖండించిన మంత్రి జూపల్లి కృష్ణారావు అందులో తనకు ఎలాంటి సంబంధం లేదని స్పష్టం చేశారు. పూర్తి వివరాలు తెలియకుండా హత్యలో తన హస్తముందని మాజీ మంత్రి కేటీఆర్ ఎలా మాట్లాడతారని ప్రశ్నించారు. హత్య ఘటనపై పూర్తి విచారణ చేయిస్తామని తెలిపారు. తాను భారాసను వీడినప్పటికీ నుంచి తనపై ఆ పార్టీ నేతలు కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారని మంత్రి ఆరోపించారు. తప్పుడు ఆరోపణలు చేస్తే పరువు నష్ట దావా వేస్తానని హెచ్చరించారు.
ఏం జరిగిందో తెలుసుకుందాం, పూర్తి వివరాలు తెలవనియండి అని ఆయన్నే అంటున్నాడు. మరి పూర్తి వివరాలు ఏం జరిగిందో తెలియకుండా జూపల్లి ప్రోద్బలం ఉంది, హస్తం ఉందని ఆరోపణ చేస్తుందంటే మరి ఎంత నిజాయితీ ఉందో ఇక్కడనే అర్థమవుతా ఉంది. నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఈరోజు అసలు వీళ్లకు నేను సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు వాస్తవంగా. ఎందుకంటే వీళ్ళకి నైతిక విలువలు లేవు, నన్ను ప్రశ్నించేటువంటి నైతిక అర్హత కూడా లేదు వీళ్ళెవరికి కూడా. ఎందుకంటే ఇలా కేటీఆర్ సిరిసిల్లో మనందరం చూసినాం, నేరేళ్లలో దళిత కుటుంబాలని అక్రమంగా ఇసుక తరలిస్తూ ఉంటే ఎంత దారుణంగా ఘోరంగా హింసించి వాళ్ళని భయభ్రాంతి చేసి ఎంత ఘోరంగా చేసిండ్రో, మర్డర్ చేయడం అంటే లిటరల్గా అది ఇవన్నీ కూడా మళ్ళీ చెప్పాల్సిన అవసరం మీకు అందరికీ తెలుసు నాకంటే బాగా. అట్లా అటువంటి వ్యక్తి ఇలా మీకు మాట్లాడేటువంటి, నా పైన మాట్లాడేటువంటి అర్హత ఉందా అని నేను ప్రశ్నిస్తా ఉన్నా.